లక్ష్మణ ఫలం అనేటువంటిది యాంటీ క్యాన్సర్ ఫ్రూట్ అని చెప్పేసి మనందరికీ నేను తెలియజేసినటువంటి విషయం అండి. మన ఛానల్ ద్వారా చాలామందికి దాని గురించి తెలియని వాళ్ళు కూడా తెలియజేసాం. అలాగే ఇందులో డిఫరెంట్గా హనుమాన ఫలం కూడా నేను మొక్కలు చూపించానండి. అలాగే ఇప్పుడు హనుమాన ఫలాన్ని ఆ మొక్కని అది కూడా మన మెడిసినల్ వాల్యూస్ కలిగినటువంటి ఫలం కాబట్టి ఆ మొక్కను తీసుకుని మా లక్ష్మణ ఫలం గ్రాఫ్టెడ్ని తీసుకుని రెండు కూడా కలిపి ఈరోజు మొక్కను ఏర్పాటు చేసామండి. ఆ చేయటంలో భాగంగా నిజంగా చేయటంలో భాగంగా ఇలా లక్ష్మణ ఫలాలు కాసినాయండి. ఇది హనుమాన్ ఫలానికి లక్ష్మణ ఫలానికి కలిపి వచ్చినటువంటి ఫ్రూట్స్ అండి ఇవి. ఒకసారి చూపిస్తాను మీకు, దగ్గరండి ఒకసారి. ఇదంతా కరెక్ట్గా చేస్తున్నట్టున్నారు మూడు చూడండి. ఇది లక్ష్మణ ఫలానికి హనుమాన్ ఫలానికి కలిపి వచ్చినటువంటి ఈ లక్ష్మణ ఫలం అండి. హనుమ లక్ష్మణ ఫలం అండి ఇది. వాస్తవంగా అలా ఆ మాదిరిగా పేరు పెట్టాలి దీనికి. రెండు కలిపి చేసాం. సో ఇవి మేము చెట్లకైతే ఒక 3 చెట్లకైతే ఇవి కాసినాయండి. నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే లక్ష్మణ ఫలం అనేటువంటిది యాంటీ క్యాన్సర్ ఫ్రూట్ అండి. అలాగే ఇప్పుడు దీనికి తోడుగా మనకు హనుమాన ఫలం వాల్యూస్ కూడా ఇందులో కలుపుతాయి కాబట్టి ఇది లక్ష్మణ ఫలంలాగా ఉంటుందా లేకపోతే రెండు కలిపి అన్న తేడా వస్తుందా, ఆ ఫ్రూట్ టేస్ట్ అనేటువంటిది చూడాలి ముగ్గిన తర్వాత. చూసారు కదా, మా ఫామ్లో హనుమాన్ ఫలం లక్ష్మణ ఫలం కలిపి కాసినటువంటి హనుమాన్ లక్ష్మణ ఫలం అండి ఇది. నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మొక్కలు తయారు చేసి అందరికీ అందుబాటులో ఇచ్చేలాంటి ఏర్పాటు చేస్తాం. చూసారు కదా. సో మన వీడియో మన కుటుంబ సభ్యులందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.